హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ఈవెన్ పళ్ళు లేని ముసలాళ్ళు కూడా ఈజీగా తినగలిగే హల్వా చేసుకుందామండి. నేను చూపించే కొలతలతో చేశారంటే సేమ్ స్వీట్ షాప్లో దొరికే టేస్టే వస్తుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇంకా ఈ హల్వా రెడీ చేసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోకి సగం కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఒకే బౌల్తో కొలుచుకోవాలండి. మనం సగం కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్న కప్పుతోనే ఒక ఫుల్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రెండింటినీ బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇలా కలుపుకున్న కార్న్ఫ్లోర్ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కొద్దిగా వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించిన తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ పోసుకోవాలండి. అన్నీ కూడా ఒకటే కప్పుతో మెజర్మెంట్ తీసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఒక కప్పు పంచదార కూడా వేసుకోవాలి. పంచదార వాటర్లో కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. పంచదార బాగా కరిగిన తర్వాత ఇదిగోండి ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పంచదార వాటర్లో కార్న్ఫ్లోర్ వాటర్ వేసినప్పుడు మాత్రం కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ ఉండకపోతే ఉండల్లా అయిపోతుంది. ఇదిగోండి ఒక 10 నిమిషాల పాటు మనం ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే ఇలా ముద్దలా అయిపోతుంది అనమాట. చూడండి చక్కగా అయ్యింది కదా. ఈ టైంలో కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే హాఫ్ స్పూను నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల గట్టిపడకుండా మెత్తగా ఉంటుందన్నమాట. అలాగే హల్వా కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసమని కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అవన్నీ హల్వాలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా బాగా దగ్గరికంటూ వచ్చేసిన తర్వాత చూడండి స్లోగా హల్వా ప్యాన్ నుంచి సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే బాగా దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు 2 లేదా 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని ఇంకొకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి చూడ్డానికి చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకుని దానికి నెయ్యి బాగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనం దీన్ని మరలా తిప్పుకుని తీసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ బౌల్లోకి మనం చేసి పెట్టుకున్న హల్వాని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వేడి మీదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి, చల్లారిన తర్వాత అయితే సరిగ్గా రాదు. ఇదిగోండి మొత్తం అంతా ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మొత్తం ఈక్వల్గా సెట్ చేసుకోవాలి. ఒక స్పూన్తో కానీ గట్టితో కానీ, ఈవెన్ లేదు అంటే చేత్తో కానీ సెట్ చేసుకోండి. ఆ తర్వాత మీకు కావాల్సిన కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా పైన డెకరేట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. 2 గంటల తర్వాత నేను మీకు దీన్ని తీసి చూపిస్తాను. ఇప్పుడు ఒక చాకును తీసుకుని దాని అంచుల చుట్టూ ఇలా నాటు పెట్టుకోవాలి, వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా.
ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ బోర్లించుకుని దాన్ని ఉల్టా తిప్పుకోవాలి. ఇదిగోండి చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. చాలా చక్కగా మంచి షేప్ కూడా వచ్చిందండి. ఇప్పుడు నిదానంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీని టేస్ట్ అయితే సేమ్ మనం షాప్లో తెచ్చినలాగే ఉందండి. చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మధ్యలో డ్రై ఫ్రూట్స్ అలాగే కొంచెం నెయ్యి వేసుకున్నాం కదా, ఆ నెయ్యి ఫ్లేవర్ తోటి సూపర్గా ఉంది. ఫైనల్గా ఎంతో రుచికరమైన హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా హ్యాపీగా సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఎన్నో రకాలైన వంటలు మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మీరు తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. Thanks for watching. Tata.